Telangana రాజకీయాల్లో ప్రస్తుతం కేసీఆర్ను మించిన నాయకుడు ఎవరూ లేదనేది ఎవరూ కాదనలేని వాస్తవం. ఆయన ప్రత్యర్థి పార్టీలు సైతం ఈ విషయాన్ని అంగీకరిస్తూ ఉంటాయి. అయితే వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ను ఓడించేందుకు తమ సర్వశక్తులు ఒడ్డేందుకు ప్రయత్నిస్తున్నాయి ప్రతిపక్ష పార్టీలు. అందులో భాగంగా ప్రజల్లో పాపులారిటీ ఉన్న వారిని తమ వైపుకు తిప్పుకోవాలని పార్టీలు భావిస్తున్నాయి. ఈ క్రమంలోనే తీన్మార్ వార్తల ద్వారా తిరుగులేని పాపులారిటీని సంపాదించుకున్న బిత్తిరి సత్తి అలియాస్ చేవెళ్ల రవిని ఉపయోగించుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావించిందట. తెలంగాణ వ్యాప్తంగా ప్రజలతో పాటు సోషల్ మీడియాలోని యువతలోనూ బిత్తిరి సత్తి అంటే ఓ క్రేజ్ ఉంది. ఏ విషయాన్నైనా తనదైన స్టైల్లో సెటైరికల్గా చెప్పే బిత్తిరి సత్తి మాటలకు తెలంగాణ ప్రజలు ఫిదా అయిపోతున్నారు. ఈ కారణంగానే రోజురోజుకు అతడి పాపులారిటీ పెరిగిపోయింది. ఈ క్రమంలోనే బిత్తిరి సత్తి పాపులారిటీని క్యాష్ చేసుకోవాలని ప్లాన్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికల నాటికి తమ పార్టీలో చేరితే నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని ఆఫర్ చేసిందట. ఒకవేళ ఆ ఎన్నికల్లో ఓడిపోతే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే నిన్ను ఎమ్మెల్సీ చేస్తామంటూ బిత్తిరి సత్తిని తమ పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేసిందట. అయితే ఈ విషయాన్ని తొందరగానే తెలుసుకున్న టీఆర్ఎస్ అధినేత తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ బిత్తిరి సత్తి అటువైపు వెళ్లకుండా చర్యలు తీసుకుంటున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం బిత్తిరి సత్తి పనిచేస్తున్న టీవీ ఛానల్ తమ పార్టీ నాయకుడు వివేక్ దే కావడంతో అతడి ద్వారా బిత్తిరి సత్తిని టీఆర్ఎస్లోకి తీసుకురావడానికి కేసీఆర్ భావిస్తున్నట్టు కొందరు చర్చించుకుంటున్నారు. ఇందులో నిజమెంతనే విషయంలో క్లారిటీ లేకపోయినా టీవీ ఛానల్ వర్గాల్లోనూ సోషల్ మీడియాలోనూ ఈ వార్త తెగ చక్కర్లు కొడుతోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.